4, 3, 2, 1.
Hello friends, welcome to my YouTube channel CNC-GURU-HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకొచ్చిన ఏంటంటే siemens control మీద మనం cycle 930 grooving cycle 2 ఎట్లా రాస్తారు, దానికి ఎట్లా ప్రోగ్రామ్ చేయాలి ఈరోజు మనం మాట్లాడుకున్నాం. ఆల్రెడీ మనం ముందు వీడియోలో ఆల్రెడీ 1 ప్రోగ్రామ్ మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం గ్రూవ్ 2 ప్రోగ్రామ్ మనం తెలుసుకుంటాం. ఓకే, దానికి ఎట్లా రాయాలి, దానికి ఏ ఆప్షన్ మనం ఫిల్అప్ చేయాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఈరోజు మనం తెలుసుకుంటాం ఏంటంటే grooving cycle 2 program, cycle 930 grooving cycle 2 program. Okay, ఆ Grooving cycle 2 program మనం ఎలా రాస్తాం? ఫస్ట్ ఒక డ్రైవ్ చేస్తాం, తర్వాత మనం ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డ్రైవింగ్ అనేది చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు మనం దీనిలో ప్రోగ్రామ్ రాయాలి. దీన్ని మనం ప్రోగ్రామ్ రాసి ఈ కాంపోనెంట్ మనం కంప్లీట్ చేయాలి. ఈ కాంపోనెంట్ కంప్లీట్ చేయడానికి మనకి డ్రాయింగ్ లో ఏమేమి ఇచ్చారు మనం ఫస్ట్ మనం చూస్తాం. ఏమేమి ఇచ్చారు? ఈ డయామీటర్, మేజర్ డయామీటర్ మనకి 20 డయామీటర్ ఇచ్చారు, మైనర్ డయామీటర్ మనకి ఇచ్చారు 10. 3.2 ఊరికి మనం గ్రూ చేయాలి. ఎక్కడి నుంచి 5 mm తర్వాత మనం 3.2 గ్రూ చేయాలి. ఓకే, ఆ 5 mm తర్వాత గ్రూ చేయడానికి మనకి ఎట్లా మనకి ఆ ప్రోగ్రామ్ మనం రాయాలి. ఆ ప్రోగ్రామ్ రాయడానికి ఫస్ట్ మనం ఒక న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తాం. ఓకే, ఫస్ట్ మనం న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనకి క్రియేట్ అయిపోయింది. దీనిలో కొన్ని వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే, ఫస్ట్ మనం ఆ ప్రోగ్రామ్ రాయాలంటే దానికి కొన్ని ఫార్మాట్ మనకి ఉంటుంది. ఏంటి మనకి హోమ్ పొజిషన్, టూల్ కాల్ చేయాలి, ఏ టూల్లో మనకి ఆపరేషన్ చేయాలి, ఆ టూల్ నెంబర్ ఇవ్వాలి, ఆర్పిఎం ఇవ్వాలి, తర్వాత మనకి గ్రూ సైకిల్ మనకి కాల్ చేయాలి. ఓకే, ఫస్ట్ మనం ఫార్మాట్ రాస్తాం. ఏంటి G75 X0 and Z0. ఏంటి హోమ్ పొజిషన్ ఫస్ట్ మనం రాసుకోవాలి. తర్వాత ఏ టూల్లో మనకి గ్రూ చేయాలి, దానికి ఏ హోల్డర్లో పెట్టినా ఆ హోల్డర్ నెంబర్ మనం రాయాలి. ఏంటి సపోజ్ మనం టూల్ నెంబర్ 6లో పెట్టినా అప్పుడు టూల్ నెంబర్ 6 అండ్ D1 మనకి ఇవ్వాలి, ఆప్షన్ నెంబర్ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఆర్పిఎం ఇవ్వాలి. ఆర్పిఎం ఇవ్వడానికి G97 మనకి యూజ్ చేస్తాం. ఓకే, G97 S మరి ఎంత ఆర్పిఎంలో మనకి రొటేట్ చేయాలి. సపోజ్ మనకి 800 ఆర్పిఎంలో మనకి రొటేట్ చేసాం. ఓకే, ఎట్లా రొటేట్ చేయాలి? M03కి M04 మనకి యాంటీ క్లాక్ వైజ్ రొటేట్ చేయాలి, ఈ క్లాక్ వైజ్ రొటేట్ చేయాలి, అది మనం చూసుకోవాలి. టూల్ బట్టి రొటేట్ ఇవ్వాలి. సపోజ్ మనం లెఫ్ట్ హ్యాండ్ టూల్ పెట్టినా అనుకోండి, అప్పుడు M03 వాడుకోవాలి, రైట్ హ్యాండ్ టూల్ వాడితే M04 వాడుకోవాలి. ఓకే, తర్వాత మనకి G0X. ఇక్కడ ఇప్పుడు ఏంటంటే హోమ్ పొజిషన్ నుంచి మనకి ఆ ఫేస్ దాకా మనకి రావాలి. ఆ రావాలానికి మనకి అక్కడ రిపీట్లో రాస్తాం, ఎందుకంటే అక్కడ చాలా గ్యాప్ మనకి ఉంటుంది. హోమ్ పొజిషన్ నుంచి జాబ్ ఫేస్ దాకా మనకి చాలా గ్యాప్ ఉంటుంది. అప్పుడు మనకి G0లో రావాలి. G0 రావాలంటే అప్పుడు ఏం చేయాలంటే ఈ మేజర్ డయామీటర్ ఎంత ఉంది దానికి ఒక 1 mm 2 mm మనం ప్లస్ లో పెడదాం. ప్లస్ లో పెట్టి జెడ్ కూడా మనకి కొన్ని ప్లస్ లో పెట్టి వస్తాం. ఓకే, G0X suppose ఎంత 20 mm డయామీటర్ ఇచ్చారు కాబట్టి మనకి అక్కడ 22 are Z10 మనకి ఇస్తాం. ఏంటి Z 10 mm లో వచ్చి ఆగుతుంది. ఎంత డయామీటర్? X 22 diameter లో Z10 లో వచ్చి ఆగుతుంది. అప్పుడు అదే పొజిషన్ మీద G01 Z2 C2 M07 అదే పొజిషన్ మీద జెడ్ మూమెంట్ చేయాలి. స్లోగా జెడ్ మూమెంట్ చేయాలి. మరి అక్కడ పుల్లని మనకి ఆన్ చేసుకోవాలి. ఓకే, ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ సైకిల్ మనకి కాల్ చేయాలి. ఆ సైకిల్ కాల్ చేయడానికి ఏ ఆప్షన్ పోదాం చూడండి. ఫస్ట్ మనం హరిజెంటల్ సాఫ్ట్ కీలో 3 నెంబర్ సాఫ్ట్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. దానిలో టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం టర్నింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏమి? Stock removal, groove, under cut, grade and cut off. Okay, ఈ 5 ఆప్షన్ మనకి చూపిస్తుంది. దీనిలో మనకి ఏం చేయాలంటే వర్టికల్ సాఫ్ట్ కీలో 2 నెంబర్ సాఫ్ట్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. దీనిలో గ్రూవ్ అనే ఆప్షన్ రాసి ఉంటుంది, దానిలో మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం దాని కానీ క్లిక్ చేస్తారో అప్పుడు కొన్ని వర్టికల్లో కొన్ని ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఏంటి? ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. గ్రాఫిక్స్ వ్యూ మరి అక్కడ కొన్ని ఇమేజ్ మనకి చూపిస్తుంది. గ్రూవ్ ఇమేజ్ మనకి చూపిస్తుంది. 3 గ్రూవ్ ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏంటి? 3 ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి క్యాన్సల్ అండ్ అసెప్ట్ అని ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఇదేంటి? గ్రూవ్ 1 అంటారు. దీనికి గ్రూవ్ 1 అంటారు, దీనికి గ్రూవ్ 2 అంటారు, దీనికి గ్రూవ్ 3 అంటారు. దీనిలో మనకి గ్రూవ్ 1 లో చాంపర్ రేడియస్ మనకి చేయలేము. దీనిలో మనకి చాంపర్ are radius ఈ యాంగిల్ మనకి దీనిలో చేయడానికి అవుతుంది. గ్రూవ్ 3లో వచ్చేసి ఏమైనా 30 డిగ్రీలో మనకి యాంగిల్ ఉంటుంది, ఈ 20 డిగ్రీలో యాంగిల్ ఉంటుంది. అప్పుడు మనకి ఈ గ్రూవ్ మనం చేయడానికి అవుతుంది. ఓకే, ఈ సైకిల్ మనకి వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఈ గ్రూలో మనకి చాంపర్ అండ్ రేడియస్ మనకి చేయడానికి ఇచ్చారు. ఓకే, యాంగిల్ చేయడానికి ఇచ్చారు. అప్పుడు ఏం చేయాలంటే మనకి సెకండ్ గ్రూవ్ మనం క్లిక్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మన సెకండ్ గ్రూవ్ మనం క్లిక్ చేస్తారో మనకి ఆ సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఆ సైకిల్ ఓపెన్ అయితే మనకి కొన్ని ఆప్షన్స్ are ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏంటి? ఇక్కడ ఒక ఇమేజ్ చూపిస్తుంది, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏం చూడండి, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఏంటి? SC F machining position ఓకే, తర్వాత X0, Z0, B1 or B2, T1 or FS1 or R1, FS2 or R2, FS3 or R3, FS4 and R4 or D, UX, UZ or N. ఈ మన ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ లో మనకి ఫిల్ చేస్తేనే ఈ సైకిల్ మనకి ఈ కాంపోనెంట్ మనకి కంప్లీట్ చేయడానికి అవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ ఆప్షన్ మనం ఫిల్ చేస్తాం. ఏంటి? ఎఫ్సి. ఎఫ్సి నుంచి ఏంటి? Safety distance. Safety distance లో మనకి 0.5 సపోజ్ మనం పెడతాము, దానికి మనకి ఆ రెఫరెన్స్ బట్టి మనకి అది తీసుకుంటది. ఓకే, తర్వాత వచ్చేసి ఎఫ్. ఎఫ్ నుంచి అంటే ఏంటి? ఫీడ్ రేట్. మనకి గ్రూ చేసినప్పుడు ఎంత ఫీల్డ్ లో మనకి రావాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనం గ్రూ చేసినప్పుడు కొంచెం స్లోగా మనకి ఇస్తారు. ఏంటి? సపోజ్ మనకి ఇక్కడ 0.04 ఇస్తాం, అప్పుడు ఫీడ్ మనకి 0.04లో మనకి వస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి మెషినింగ్. మెషినింగ్ అంటే ఏంటి? దానిలో మూడు ఇమేజ్ మనకి చూపిస్తుంది. Roughing, finishing and roughing and finishing, మూడు సింబల్స్ మనకి చూపిస్తుంది. ఏంటి? ఇక్కడ మనకి మూడు ఇమేజ్ మనకి చూపిస్తుంది. దీనిలో ఏంటంటే మనకి సపోజ్ రఫింగ్ చేస్తాం అనుకోండి, ఆ రఫింగ్ the మనకి సింగిల్ ఇమేజ్ మనకి ఫిల్ చేసుకోవాలి. సపోజ్ మనం ఫినిషింగ్ సైకిల్ ఇస్తున్నారో అప్పుడు మనకి ఈ సెకండ్ మనం క్లిక్ చేసుకోవాలి. లేదంటే రఫింగ్ అండ్ ఫినిషింగ్ చేస్తున్నాం అనుకోండి, మనకి ఈ మూడోది ఫిల్ చేసుకోవాలి. ఓకే, దాన్ని బట్టి మనం ఫిల్ చేస్తాం. సపోజ్ మనకి రఫింగ్ చేస్తారో అప్పుడు మనకి ఈ రఫింగ్ సింబల్ మనకి క్లిక్ చేసుకోవాలి. ఓకే, రఫింగ్ సింబల్ మనం క్లిక్ చేస్తాం. తర్వాత వచ్చేసి పొజిషన్. పొజిషన్ అంటే మనకి ఏ డైరెక్షన్ లో మనకి గ్రూ చేయాలి, మనకి ఎక్స్టర్నల్ లో చేయాలి, ఇంటర్నల్ లో చేయాలి, రియర్ చేయాలి, ఫ్రంట్ చేయాలి, దాన్ని మనం ఆ ఇమేజ్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏమి నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి ఒక టూల్ చూపిస్తుంది. ఇలా మనం ఒక టూల్ సింబల్ మనకి చూపిస్తుంది. టూల్ సింబల్ మనకి చూపిస్తుంది. దీనిలో మనకి ఏంటంటే సపోజ్ మనకి ఇది ఎక్స్టర్నల్ చేస్తున్నాం అనుకోండి, సపోజ్ మనకి ఇక్కడ ఎక్స్టర్నల్ మనకి గ్రూ ఉన్నాయి, అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఫస్ట్ ఇది మనం క్లిక్ చేస్తాం. ఓకే, ఈ ఇంటర్నల్ చేస్తాం అనుకోండి, సెకండ్ మనం క్లిక్ చేయాలి. ఫ్రంట్ లో చేస్తాం అనుకోండి, అప్పుడు మనకి ఫోర్త్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదంటే రియర్ వేస్తే మనకి త్రీని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏది మనం చేస్తామో అది మనం సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకి ఆ ఇమేజ్ మనకి ఇక్కడ కనబడుతుంది. ఓకే, తర్వాత వచ్చేసి టూల్. టూల్ అంటే ఆ రెఫరెన్స్ పాయింట్ మనకి ఎక్కడ ఇవ్వాలి, ఆ సైడ్ మనం ఆ కటింగ్ ఎడ్జ్ పాయింట్ మనకి ఇవ్వాలి. ఏమి సపోజ్ మనకి రెఫరెన్స్ ఎక్కడ తీసుకుంటారో అది మనం ఇవ్వాలి.
ఇవ్వడానికి ఏంటంటే సపోజ్ మనకి ఇక్కడ 5 mm తర్వాత మనకి గ్రూ ఇస్తుంది. 5 mm తర్వాత ఇస్తారు కాబట్టి మనకి సపోజ్ ఈ 3.2కి మనకి ఒక 1 mm ఇన్సర్ట్ మనం యూజ్ చేస్తారు. ఈ 1.5 మన ఇన్సర్ట్ మనం యూజ్ చేస్తారు. అప్పుడు మనకి ఇక్కడ ఆఫ్సెట్ తీసుకుంటారు. సపోజ్ మనకి ఇది మనకి ఇన్సర్ట్ ఉంటుంది, ఇది ఎంత 1.5లో మనకి ఉంటుంది. 1.5లో మనం ఇన్సర్ట్ తీసుకున్నాం. అప్పుడు మనకి ఏంటంటే ఈ టూల్లో ఎక్కడ మనకి ఆఫ్సెట్ ఇస్తారు, ఏంటి ఎక్కడ మనకి ఆఫ్సెట్ ఇస్తారు. ఆఫ్సెట్ తీస్తే ఎక్కడ మనకి 0 చేస్తే అప్పుడు ఇది ఏమవుతుందంటే ప్లస్ సైడ్ మనకి ఉంటుంది, 1.5 ప్లస్ సైడ్ ఉంటుంది. అప్పుడు మనకి ఎక్కడ రెఫరెన్స్ పాయింట్ సపోజ్ ఎక్కడ మనకి రెఫరెన్స్ పాయింట్ ఇవ్వాలి, ఇస్తే అప్పుడు ఏంటి మనకు ఎక్కడ మనకి 0 రావాలి, ఏంటి ఈ 5 mm తర్వాత మనకి 0 రావాలి. అప్పుడు ఏం చేయాలంటే ఈ మన 2 mm ఉంటుంది, ఇది మనం 1.5 ఉంటుంది అనుకోండి. అప్పుడు మనకి ఎక్కడ ఈ సింబల్ మనకి ఇక్కడ మార్చుకోవాలి, ఈ సైడ్ మనకి పెట్టుకోవాలి. ఈ సైడ్ మనం పెడితే అప్పుడు మనకి ఇక్కడ 0 వస్తుంది. ఓకే, అంటే -5 mm మనకి రెఫరెన్స్ ఇస్తే అక్కడ మనకి Z -5 mm మనకి వస్తుంది. సపోజ్ మనకి ఈ సైడ్ పెడతా అనుకోండి, అప్పుడు మనకి ఇక్కడ ఎక్కడ రెఫరెన్స్ పెట్టాలి, ఈ ఫేస్ లో మనకి రెఫరెన్స్ పెట్టాలి. ఎంత వస్తుంది? సపోజ్ మనకి 8.2 ఉన్నాయి, మనకి రెఫరెన్స్ మైన్ మనం 8.2 ఇవ్వాలి, -8.2 ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి X0. X0 అంటే అండి reference point in X axis. మనకి ఎక్కడి నుంచి మనకి స్టార్ట్ చేయాలి ఆ డయామీటర్ మనకి ఇవ్వాలి. మనకి సపోజ్ మనకి 20 mm ఇచ్చారు కాబట్టి మనకి 20 mm నుంచి మనకి స్టార్ట్ చేయాలి. అప్పుడు X0లో 20.0 మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి Z0. Z0 అంటే reference point in Z axis. మనకి రెఫరెన్స్ ఎక్కడ మనకి ఇవ్వాలి. సపోజ్ మనకి టూల్ సెలెక్ట్ మనకి ఈ సైడ్ మనకు చేశారు, సపోజ్ మనకి ఈ సైడ్ సెలెక్ట్ చేశారు, అప్పుడు మనకి Z -5 mm ఇవ్వాలి. Z -5 mm మనకి ఇవ్వాలి. అంటే ఈ సైడ్ పెడితేనే మనకి -5 mm మనకి రెఫరెన్స్ ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి B1 and B2. ఇక్కడ దీనికి అంటారు B1 అంటారు, B1 దీనికి అంటారు B2. మనకి B1 and B2 అంటారు. దీనిలో మనకి B2 select చేయొచ్చు, ఈ B1 మనకి సెలెక్ట్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ మనకి ఏంటంటే B1 B2లో మీనింగ్ ఏంటంటే సపోజ్ మనకి ఇక్కడ ఏమైనా ఎంగల్ ఇచ్చారు, ఇక్కడ మనకి సపోజ్ ఎంగల్ ఏమైనా కాంపోనెంట్ లో ఉంటే అది మనం B1కి B2 మనకి ఫిల్ చేసుకోవాలి. లేదంటే సపోజ్ మనకి ఇక్కడ స్ట్రేట్ ఇచ్చారు కాబట్టి, ఇది మనకి స్ట్రేట్ ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ B1కి B2 మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత సపోజ్ మనకి B1 select చేయాలి, ఇక్కడ మనకి B1 select చేయాలి. సెలెక్ట్ చేసి ఇక్కడ ఏంటంటే గ్రూ విడ్త్ మనకి ఎంత ఉన్నాయో అంత ఇవ్వాలి. ఏంటి సపోజ్ మన గ్రూ విడ్త్ మనకి ఎంత ఇచ్చారో 3.2, ఇక్కడ మనకి 3.2 అని ఇవ్వాలి.
ఓకే, తర్వాత వచ్చేసి T1. T1 అంటే end point in X axis. మనకి ఎండ్ పాయింట్ మన అంటే ఎంత దాకా మనకి గ్రూవ్ చేయాలి, ఎంత మైనర్ డయామీటర్ దాకా రావాలి, ఆ మైనర్ డయామీటర్ మనకి ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ ఇచ్చేది ఎంత 10, అది మనం T1 లో 10.0 ఇవ్వాలి. ఓకే, తర్వాత FS1 and R1, FS2 R2, FS3 R3, FS4 R4. అదేంటి దీనికి ఈ చాంపర్కి ఇక్కడ స్టార్టింగ్ మనకి FS1 and R1 అంటారు, దీనికి FS2 R2 అంటారు, దీనికి FS3 R3 అంటారు, దీనికి FS4 and R4 అంటారు. ఓకే, ఇప్పుడు FS1 R1 అంటే ఎక్కడ మనకి FS1 అంటే చాంపర్ are అంటే రేడియస్. ఇక్కడ మనకి స్టార్టింగ్ లో ఫస్ట్ చూసుకోవాలి, FS1 and R1 లో మనకి 0.7 into 45 degree chamfer ఇచ్చారు, యాంగిల్ ఇచ్చారు. అప్పుడు ఈ FS1 కి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, FS1 select చేసి మనకి ఇక్కడ 0.7 into 45 degree ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకి 0.7 అని ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి FS2 and R2. FS2 R2 లో మనకి ఏమున్నాయి, ఆర్ ఉన్నాయి, రేడియస్ మనకి ఉన్నాయి, రేడియస్ 1 mm మనకి ఉన్నాయి. అప్పుడు ఇక్కడ R2 అని సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి 1.0 అని ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత FS3 and R3. FS3 and R3 లో మనకి 0.5 into 45 degree ఇచ్చారు, 0.5 into 45 degree angle ఇచ్చారు. అప్పుడు FS3కి మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, FS3 select చేసి అప్పుడు మనకి ఇక్కడ 0.5 అని ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి FS4 and R4. FS4 and R4 లో మనకి రేడియస్ మనకి 1 mm ఇచ్చారు. అప్పుడు R4 కి మనకి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసి తర్వాత మనకి 1.0 అని ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఫిలప్ చేసిన తర్వాత మనకి డి అని అడుగుతుంది. డి అంటే డెప్త్ ఆఫ్ కట్. మనకి ఈ గ్రూవ్ చేస్తాం ఎంత డెప్త్ ఆఫ్ కట్ లో పవర్ కట్ మనకి ఎంత ఇవ్వాలి. అప్పుడు సపోజ్ మనకి ఇక్కడ పాయింట్ ఇస్తారు, అప్పుడు మనకి పాయింట్ టు పాయింట్ ఇస్తే మనకి ఎక్స్ట్రా 0.4 0.4 కట్ అయ్యి మనకి 10 డయామీటర్ దాకా వస్తుంది. ఓకే, తర్వాత UX and UZ. UX and UZ ఏంటంటే మనకి finishing allowance in X axis and finishing allowance in Z axis. మనకి సపోజ్ మనకి ఇక్కడ రఫింగ్ చేస్తాం అనుకోండి, అప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే ఫినిషింగ్ అలవెన్స్ పెట్టి మనం ఉంచుకోవాలి. ఏంటంటే ఫినిషింగ్ కోసం మనకి అక్కడ మనకి పాయింట్, అక్కడ మనకి మెటీరియల్ మనకి ఉంచుకోవాలి. అప్పుడు ఇక్కడ మనకి సపోజ్ 0.1 పెట్టి ఇక్కడ మనకి 0.05 పెడదాం. ఎక్స్ లో మనకి 0.1 పెడితే పాయింట్ ఉంటుంది, ఆ జెడ్ లో మనకి 0.5 పెడితే మనకి ఇక్కడ 0.5 జెడ్ లో ఉంటుంది. అంటే ఇక్కడ ఈ గ్రూవ్ లో ఇక్కడ మనకి స్టాక్ ఉంటుంది.
ఓకే, దీనిలో మనకి స్టాక్ ఉంటుంది. అప్పుడు మనకి ఫినిషింగ్ చేస్తే ఇది మన మెటల్ కట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఎన్ వచ్చేసి ఏంటి? నంబర్ ఆఫ్ గ్రూవ్స్. మనకి గ్రూవ్ ఎంత గ్రూవ్ ఉన్నాయి, 2 ఉన్నాయా 3 ఉన్నాయా, మనకి గ్రూవ్ ఎంత ఉన్నాయి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 1 గ్రూవ్ ఉన్నాయి, మనకి 1 గ్రూవ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ 1 అని పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఫిలో చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో 8 నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. దీనిలో అసెప్ట్ అని ఆప్షన్ ఉంటుంది, దానిలో మనం క్లిక్ చేస్తాం. ఏంటి ఇది మనం క్లిక్ చేసుకోవాలి. అసెప్ట్ అని క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఈ ప్రోగ్రామ్ మొత్తం మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఏంటి cycle 930 20 -5 3.2 10.0 0.7 1.0 0.5 1.0 0.2 0.1 0.05 or 1. ఇది మనకి షార్ట్ కట్ లో మనకి ఇక్కడ చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది రాసిన తర్వాత, ఈ అసెప్ట్ చేసిన తర్వాత, ఇది వచ్చిన తర్వాత మనకి మళ్ళీ టూల్ మనకి బయటికి రావాలి. అప్పుడు సేఫ్టీ డిస్టెన్స్ ఏంటంటే ఈ సైకిల్ అయిన తర్వాత ఆటోమేటిక్ మనకి సేఫ్టీకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకి సేఫ్టీలో మనకి 0.5 ఇచ్చాం, 0.5 ఇస్తే 1 mm మనకి సేఫ్టీకి వెళ్ళిపోతుంది. అంటే 20 అనుకోండి, మనకి 21 మనకి వెళ్ళిపోతుంది. అప్పుడు G0 Z10 and M09 రాస్తాం. ఏంటి మనకి అదే పొజిషన్ మీద జెడ్ కొంచెం ప్లస్ కి మనకి వస్తాం, వచ్చి అక్కడ మనకి కూలంట్ ఆఫ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనకి స్పిండల్ ఆఫ్ చేయాలి M05. తర్వాత వచ్చేసి G75 X0 and Z0 అక్కడ మనకి హోమ్ పొజిషన్ కి వెళ్ళిపోవాలి. తర్వాత M30 ఇవ్వాలి. ఓకే, అక్కడ మనకి ప్రోగ్రామ్ ఏం చేయాలి. అప్పుడు ఈ ప్రోగ్రామ్ రాసి మనం నడిపిస్తేనే మనకి కాంపోనెంట్ మనకి వస్తుంది. ఓకే, ఈ ప్రోగ్రాంలో ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగవచ్చు. వీడియో లాస్ట్ లో చూడండి, వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ లో చూడడానికి ధన్యవాదాలు.